అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, ప్రతి ఒక్క పనిలో విజయం సాధించాలి అని మీరు అనుకుంటే ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నా ఈ విధంగా మీరు తెచ్చుకోండి. చూడండి, మీరు ఇలా గుర్రాలు ఎలా ఉన్నాయో, రన్నింగ్ చేస్తున్నాయి, ఉరుకుతున్నాయి కదండి, అలానే ఉండాలి. చూడండి, గుర్రాలు కూడా ఇలా ఇంత హ్యాపీగా ఒకటి తర్వాత ఒకటి ఉరుకుతున్నట్టుగా ఉండాలి, ఎక్కడ ఆగకూడదు. వెనకాతల మీకు ఈ స్క్రీన్ని గమనిస్తే మీకు తెలిసిపోతుంది, సూర్యుడు ఉదయిస్తున్నాడు, గుర్రాలు ఉరుకుతూ ఉన్నాయి. ఇలాంటి ఫోటో కనుక మీరు మీ లివింగ్ హాల్లో పెట్టుకోండి, చాలా మంచిదండి. దీన్ని బెడ్రూమ్లో మాత్రం పెట్టుకోకూడదండి. ఇది బెడ్రూమ్లో పెట్టుకుంటే మీకు మొత్తం నెగిటివ్ ఉంటుంది. మీరు లివింగ్ హాల్లో పెట్టుకోండి. వాచ్ ఇప్పుడు మనము అలారం పెడతాం కదండి, వాచ్ ఇంట్లో లివింగ్ రూమ్లో, అక్కడ దానిపైన పెట్టండి, లేకుంటే దాని కింద పెట్టండి. కానీ దీన్ని దయచేసి బెడ్రూమ్లో మాత్రం పెట్టద్దండి. బెడ్రూమ్లో పెడితే ఇంకా అంతేనండి, గొడవలే అవుతూ ఉంటాయి. చాలామంది బెడ్రూమ్లో పెట్టుకుంటారు, బెడ్రూమ్లో పెట్టకూడదు. ఇది బెడ్రూమ్లో కాకుండా మీరు లివింగ్ హాల్లో పెట్టుకోండి. మీకు ఇంట్లోకి వస్తుంటే పోతూ ఉంటే కనిపించే విధంగా ఉండే విధంగా మీరు ఈ గుర్రాలు ఉరికేది ఫోటో తెచ్చుకోండి. ఇది స్క్రీన్ పైన చూస్తున్నట్లుగా దీంట్లో మంచి మంచి ఉంటాయి. మీరు సూర్యుడు ఉదయిస్తున్నట్టు, దాన్ని ఏమంటారు, సూర్యుడు అశ్వమేధ యాదం యాగం దాన్ని ఉంటుంది కదండి, ఆ బండి పైన వస్తున్నట్టు, ఆ రథం పైన అలాంటి ఫోటోలు అన్నీ ఉంటాయి. చూడండి, సూర్యుడు మనకు ఉదయించే ముందు వచ్చే ఫొటోస్ కూడా చక్కగా ఉంటాయి. సూర్యుడు వెనుక వస్తూ ఉంటాడు, సూర్యదేవుడు అనేది ఈ రథం పైన వస్తూ ఉంటాడు, ఏడు గుర్రాల పైన. చూడండి, అలాంటి ఫొటోస్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే రోజు మొత్తం పాజిటివ్గా ఉంటుంది. మీరు ఏ పని చేసినా దాంట్లో విజయం అనేది తప్పకుండా సాధిస్తారు.